నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ వామన్నం. వామన్నం ఏంటా అంటున్నారా? మరి పెద్దవాళ్ళకి కానివ్వండి, పిల్లలకి కానివ్వండి, మంచి అరుగుదల అయితే ఉంటుంది. పిల్లలు డైరెక్ట్గా vamu నోట్లో వేస్తే నవలరు కదా, అలాంటి వాళ్ళకి ఇలా rice తో చేసి చూడండి, సూపర్గా అయితే ఉంటుంది. అంతేకాదు దీంతో పెరుగు రైతా కూడా సూపర్ కాంబినేషన్. ఇది మంచి లంచ్ బాక్స్ రెసిపీగా కూడా సూపర్గా ఉంటుందండి. మరి తక్కువ టైంలో అయిపోతుంది, rice వండుకొని పెట్టుకుంటే చాలు. అంతేకాదు మిగిలిన అన్నంతో అయినా సరే ఇలా చేసుకోవచ్చు. ఈరోజైతే ఇక్కడ vamu annam కోసమండి నేనైతే తాలింపు గింజలు, అలాగే పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, కొద్దిగా పసుపు, రుచికి తగినట్లుగా ఉప్పు, కరివేపాకు తీసుకున్నాను. వేయించి పొడి చేసి పెట్టుకున్నానండి వాముని. కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ లేకుండా డ్రైగానే వేయించి పొడి చేసి పెట్టుకోవాలి. ఇదైతే ఒక స్పూన్ వరకు తీసుకున్నాను. నేను తీసుకున్న rice క్వాంటిటీ అయితే 2.5 కప్పుల వరకు. ఇది కొంచెం ఘాటుగానే ఉంటుంది కాబట్టి ఈ మాత్రం సరిపోతుంది. పిల్లలకి అరుగుదలకి బాగుంటుందండి. అలాగే లంచ్ బాక్స్ రెసిపీగా కూడా సూపర్గా ఉంటుంది. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులో ఒక ఆయిల్ వచ్చేసి నేను 2 టేబుల్ స్పూన్స్ వరకు తీసుకున్నాను. ఇక్కడ ఆయిల్ కాగిన వెంటనే తాలింపు గింజలు మొత్తం వేసి వేయించుకుంటున్నాను. తాలింపు అంతా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు అలాగే ఎండుమిరపకాయలు వేస్తున్నాను. కొద్దిగా కరివేపాకు రెమ్మలు కూడా. ఇవన్నీ వేగేటప్పుడే ఇందులోకి కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. మీరు వామ్ అనేది డైరెక్ట్గా వేసుకునేటట్లయితే ఈ తాలింపు గింజలతో పాటే వేసేసుకోవాలి. తాలింపు గింజలు వేగిన వెంటనే వేసుకుంటే చాలు, 1-2 నిమిషాలకి పర్ఫెక్ట్గా వేగిపోతుంది. సాల్ట్ మాత్రం ఇప్పుడే వేయట్లేదండి నేను. ఇందులోనే ఇప్పుడు చివరిగా rice వేయబోయే ముందుగా, ఉడికించిన అన్నం వేయబోయే ముందే vamu పొడి వేసేసుకుంటున్నాను. తాలింపులో ఒకసారి కలుపుకొని అన్నం వేసేస్తున్నాను. తాలింపు మొత్తం కలిపేస్తున్నాను. అలాగే రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. వేడివేడిగా తింటే మాత్రం సూపర్గా అయితే ఉంటుందండి. మీరు కావాలనుకుంటే ఇందులోకి కొంచెం పచ్చి ఉల్లిపాయను కూడా తాలింపులోకి వేసేసుకోవచ్చు.
మొత్తం కలిపేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా 2 నిమిషాల పాటు ఇలాగే ఉంచేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, వామన్నం రెడీ అయిపోయింది. rice ఉడికించి పెట్టుకుంటే చాలండి, చాలా సింపుల్గా అయిపోతుంది. అంతేకాదు మనకి ఉదయం అన్నం మిగిలిపోయినా కూడా సాయంత్రం కూడా ఇలా చేసుకోవచ్చు. ఆరిపోయిన అన్నమైనా సరే తాలింపులో కొంచెం వేగుతుంది కదా, వేడివేడిగా సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ విధంగా అయితే ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.